అందరికీ నమస్కారం. బాగున్నారు? నేను బాగున్నాను. అక్టోబర్ 12, 2025. నిన్న మధ్యాహ్నం నుంచి కొంచెం క్లీన్ చేసేసాను, కట్ చేసేసాను. ఇవన్నీ ఇది ఆనపదంతా కూడా తీసేసాను అనమాట. ఇదంతా కూడా కాంపోస్ట్లో వేయాలి. మా పొటాటోస్ అన్నీ తవ్వేశాను కదా. ఇంకా నేను చేసేది ఏంటంటే స్వీట్ పొటాటోసును చిలగడ దుంపలును ఇవి ఈ దుంపలు కూడా తీయాలి. ఏంటవి taro root అంటే చామదుంపలు. ఈ చామదుంపలు లోపల ఏమున్నాయి చూడాలి, తీసి చూస్తాను. రేపంతా కూడా వర్షం అంటున్నారు, సో ఇవాళే కొంచెం చెయ్యాలన్నమాట. ఇది ఇంకా కొయ్యలేదు నేను ఇవన్నీ. ఏంటది మెంతి ఆకు కొయ్యాలి, మెంతి ఆకు కొయ్యాలి, స్వీట్ పొటాటోస్ తీయాలి, ఇది చిలగడ దుంపలను చామదుంపలు తీయాలి. ఇది చూసారా ఎలా ఉందో నల్లగాను. రేపు కాకపోతే ఎల్లుండి తీస్తాను. తీసాక మళ్ళీ దీంట్లో జాయిన్ చేసి మీకు చూపిస్తాను. 2-3 రోజులు పడుతుంది ఇది. అంటే రేపు వాన అనమాట, ఇంకా అంతా ఫుల్గాను, అందుకని రేపు తీయడం కుదరదు. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. ఇదిగో చూసారా ఈ పువ్వులు ఇంకా బాగా విడుచుకున్నాయి, మంచు బిందువులతోటి ఎంత అందంగా ఉన్నాయో చూసారా, ఎంత అందంగా ఉందో. సో నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ then కామెంట్లు కూడా పెట్టండి. ఈసారి మాకు ఫాల్ కలర్స్ అంత బాగా రాలేదండి, ఇంకా ఇప్పటి వరకు అయితే ఏం కనిపించట్లేదు అంతగాను. ఇదిగో నా ఇది చాలా అందంగా ఉండేది, కానీ మాదిరిగా ఉంది. ఫాల్ కలర్స్ ఈ సంవత్సరం బాగా తక్కువే. ఇగో ఆకులన్నీ పడిపోతున్నాయి, ఇవన్నీ తీయాలన్నమాట. బోల్డు పని ఉంటుంది నాకు, కానీ ఇష్టమే, ఏదో పని చేసుకుంటూ ఉండాలి కదా. గుమ్మడికాయ కొన్ని పెట్టాను, హాలోవీన్ వస్తుంది కదా, గుమ్మడికాయ కొన్ని పెట్టాను, తీసుకొచ్చాను అనమాట. అది ఇంకా నేను దుప్పటి కప్పాను కాబట్టి కొంచెం బతికే ఉంది. ఇక్కడ ఫ్రంట్ అంతా కొంచెం దుప్పట్లు కప్పాను, ఆ మొక్కలు కూడా ఇంటికి దగ్గరగా మూవ్ చేశాను, అందుకని కొంచెం దెబ్బతినడం తగ్గింది. లేకపోతే ఈ పాటికి ఇది మొత్తం పోయి ఉండేది. రోజా షేర్ని బాగా దగ్గర కంటే కత్తిరించి పడేశాను, ఎందుకంటే దాని ఈ గింజలు ఇవి పువ్వులు అయిపోయాక ఇవి వస్తాయి కదా, ఇవి కనుక కింద పడ్డాయంటే మొక్కలు వచ్చేస్తున్నాయి. ఆ మొక్కలన్నీ తీయలేక చాలా కష్టం, తొందరగా రూట్స్ బాగా కిందకి వెళ్ళిపోతాయి అన్నమాట. అవి పీకాల్సి వస్తుందని. సో దీన్నేమో రేక్ అంటారు, అది తీసుకుని ఇగో ఇదంతా క్లీన్ చేస్తున్నాను. తర్వాత ఏమో ఇవన్నీ కొన్ని లోపల పెట్టేయాలి. మొన్నేమో దీన్ని ఈడ్చేసాను లోపలికి, ఇది టెక్సస్ కదా, ఇక్కడ చలికి తట్టుకోలేదని దీన్ని లోపలికి పీకాను.
ఇది తినేది కాదు, డెకరేటివ్ ఓన్లీ. ఇంకా ఇక్కడ కూడా మల్లె మొక్క కూడా లోపల పెట్టేశాను, ఎందుకంటే అవి తట్టుకోలేవు చలికి. సో ఇంకా మిగిలినవి కూడా లోపల పెట్టాలి ఇవన్నీ. వెన్స్డే అక్టోబర్ 15 ఇది చిలగడదుంప పాదు తీసేసాను. ఎక్కడా నాకు మొక్క కనిపించలేదు, కానీ ఇది మాత్రం కనిపించింది. ఇది తవ్వే అనమాట. ఇవి తీస్తే వచ్చినాయి. taro root అంటే చామదుంపలు కూడా తీసి చూపిస్తాను. ప్రస్తుతానికేమో ఈ చిలగడదుంప పాదు తీసేసాను. మామూలుగా అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా దుంపలు అవుతాయి అన్నమాట. అంటే ఇంకో 2 నెలలు పడుతుంది, కానీ లేటుగా వేసాను కదా, ఎక్కువ రాలేదు. ఓన్లీ అక్కడే బాగా పెద్దది వచ్చింది, బాగా పెద్దది ఒకటే వచ్చింది. ఇది చామదుంపలు తవ్వాను, ఇది తీసేస్తే ఇలా వచ్చినాయి అన్నమాట. కానీ అంత బాగా రాలేదు. దీంట్లో కొంచెం కొంచెం వాడుకోవచ్చు, కానీ దుంపల్లాగా అంత బాగా రాలేదు. ఒక సంవత్సరం అయితే ఇంకా బాగా వచ్చినాయి, ఈ సంవత్సరం మాదిరిగా ఉన్నాయన్నమాట. సో ఇవి ఇంకా పెరుగుతాయేమోనని ఇది అనమాట చామదుంప. ఇది చామదుంపలాగా వాడుకోవాలి వీటిలోంచి తీసి. ఇవేమో నేను ఇంకొక 2 వారాల నుంచి తీస్తాను, ఒక వారం పైనే. చలి ఇంకా వస్తుంది, బట్ లోపల ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. ఇదిను ఇది ఇంకొక వారం పయ్యాక తీస్తాను, అప్పుడు చూపిస్తాను. మిగిలింది నేను డెక్ అంతా కూడా క్లీన్ చేసేసాను. డెక్ మీద అన్నీ కింద తెచ్చేసాను, పోయినవన్నీ తీసేసాను, ఆ పార్ట్స్ అన్నీ లోపల పెట్టేసుకున్నాను. చాలా డెక్ అంతా క్లీన్ అయిపోయింది, దాని మీద ఏమీ లేవు, డెక్ మీద ఏమీ లేవు. ఇంకా ఇవన్నీ కూడా ఇక్కడ పడేసాను, ఇవన్నీ క్లీన్ చేయాలి. పొడుగ్గా ఉన్న తోటకూర, ఎర్ర తోటకూర కూడా తీసేసాను. ఇంక ఇవంతా కూడా తీసేసేసి క్లీన్ చేసి ఈ క్యారెట్స్ కొంచెం అటు ఇటుగా అన్ని చోట్ల పెట్టాలి. గార్లిక్ కూడా నాటాలి. ఇవి మాత్రం పువ్వులు ఇంకా అన్నీ బాగా వస్తున్నాయి అన్నమాట. చూసారా, బీస్, బంబుల్ బీస్, రకరకాల బీస్ అన్నీ వస్తాయి. ఈగలు చాలా వస్తాయి అన్నమాట. ఇవంతా కూడా ఇప్పుడు గ్రీన్గా ఎంత బాగుందో, పువ్వులతోటి ఎంత బాగుందో ఇక్కడ. ఈ పర్పులును ఇదైతే మరీ మంచి కలరు, అందంగా ఉంది కదండి. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.